అధికారులు ఈ సుపరిపాలనలో ప్రజలకు చేరువయి ప్రజా సమస్యల కోసం పరిష్కార దిశగా నిరంతరం పాటుపడాలి. ఇక తూర్పు గోదావరి జిల్లా నల్లజర్ల మండలం పరిషత్ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మండల సర్వసభ్య సమావేశంలో గోపాలపురం విజేత ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పాల్గొన్నారు. ఇక ముందుగా ఎమ్మెల్యే మద్దిపాటికి అధికారులు, ప్రజాప్రతినిధులు పుష్పగుచ్చం ఇచ్చి సాధారణంగా ఆహ్వానించారు. అనంతరం కార్యక్రమంలో అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మద్దిపాటి మాట్లాడుతూ ప్రతి ఒక్క జిల్లా అధికారి నుంచి కగ్రామ స్థాయి అధికారుల వరకు ప్రజల కోసం వారి సమస్యలు పరిష్కరించే దిశగా తొలి అడుగులు నేటి నుంచే ప్రారంభించాలని మద్దిపాటి అధికారులను ఆదేశించారు.
మనం ఆ దిశగా ఎదగడంలో ఇంకా వెనకబాటుతనం ఉంది. ఎక్కడో కన్ఫ్యూజన్ ఫీల్ అవుతున్నాం. ప్రభుత్వ పరిపాలన యంత్రాంగం, రాజకీయ వ్యవస్థ, ఈ రెండు చోట్ల ఎక్కడో పరిపాలన నలుగుతుందేమో అనిపిస్తుంది నాకు. ఒత్తిళ్ళు కావచ్చు, రకరకాల అంశాలు కావచ్చు. ఇది ఒక స్లోగన్ ఏముందంటే, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా కానీ, ఎంత గొప్ప సబ్జెక్టు నాలెడ్జ్ ఉన్నప్పటికీ పరిధులు పైన వచ్చేసరికి ఎక్కడో చోట పొలిటికల్ సిస్టమ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఒక ఎమ్మెల్యేగా, లేదా ఒక ముఖ్యమంత్రిగా, ఒక ప్రధానమంత్రిగా. ఇక్కడ ఈ రాజకీయం అనే దాన్ని చాలా ప్రభుత్వ యంత్రాంగానికి, పరిపాలనకి, రాజకీయ నాయకత్వానికి, రాజకీయ అంశాలకి సున్నిత లైన్ ఉంటుంది. దాన్ని కనుక మనం తెలుసుకోలేకపోవడం వల్లే రెండు రెండు మిక్స్ అయిపోయి కలగా పులగమైపోయి అధికారులకి కన్ఫ్యూజనే, రాజకీయ నాయకులకి కన్ఫ్యూజనే. నాయకత్వం అనేది దిశానిర్దేశం చేసి నడిపించాలి ఒక వ్యవస్థని. అంటే.